visalakshi అమ్మవారు కొలువై ఉంటారు. ఈ ఆలయం శక్తిపీఠాల్లో ఒక ముఖ్యమైన పీఠంగా చెబుతూ ఉంటారు. visalakshi గర్భగుడిలో రెండు రూపాల్లో దర్శించి భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. visalakshi దేవి రెండు రూపాల్లో ఉంటారంటే visalakshi కదండి అన్నపూర్ణ, అందుకే ఒక రూపం అన్నపూర్ణగా, ఒక రూపంగా విశాలాక్షిగా అనుగ్రహిస్తున్నారనుకుంటే పొరపడినట్టే. ఇక్కడ అమ్మవారు విశాలమైన నేత్రాలతో విశాలాక్షిగా మనల్ని కూడా అనుగ్రహిస్తూ ఉంటారంట. ఒక చిన్న ఆలయంలో ఉంటారు. ఇక్కడ పెద్ద హంగులు ఆర్భాటాలు లేకుండా ఒక చిన్న కోవెల్లో ఎంతో ముద్దుగా కొలువై ఉంటుంది అమ్మవారు. ఒక చిన్న విగ్రహం రూపంలో ఉన్నటువంటి visalakshi అమ్మకి మరో విగ్రహం ఎదురుగా ఉంటుందంట. ఆ అమ్మవారిని చూడాలంటే